ఆధ్యాత్మిక బంధువులకు నమస్సులు. ప్రతి ఆది మరియు బుధవారం మనం మననం చేసుకునే శ్రీమద్ భగవద్గీత సందేశం సాంఖ్యయోగంలో ఈరోజు 35వ శ్లోకం, 36వ శ్లోకం మరియు 37వ శ్లోకం యొక్క వ్యాఖ్యానాన్ని మనం తెలుసుకుందాం. 35వ శ్లోకంలో భయాత్రణాత్ ఉపరతం మంస్యంతే త్వాం మహారథ, అర్జునుడు పిరికివానిలాగా యుద్ధం నుంచి పారిపోయాడు అని గొప్ప గొప్ప వీరులంతా చెప్పుకుంటారు. ఏషాం చ త్వం బహుమత భూత యస్వసి లాఘవం, ఒకప్పుడు నిన్ను గౌరవించి నీ ధైర్య సాహసాలను కొనియాడిన వారంతా నిన్ను పిరికివాడు అంటారు, చిన్న చూపు చూస్తారు. మానవునికి ఇంతకు మించిన హీనస్థితి ఏముంటుంది అని శ్రీకృష్ణుడు అర్జునుడికి చెప్పారు. 36వ శ్లోకంలో అవాచ్యవాదాన్ చ బహూన్ వదిష్యంతి, నిన్ను దహించి వేసే వినకూడని మాటలను వారంటారు. తవ అహితాః, నీ శత్రువులు నిందింత తవ సామర్థ్యం, నీ గొప్పతనాన్ని నీ సామర్థ్యాన్ని నిందిస్తారు. తత దుఃఖతరం నుకిం, దానికి మించిన దుఃఖాన్ని కలిగించే విషయం వేరే ఏముంటుంది? ఈ విధమైన పరిస్థితిని కోరుకోవద్దు, పారిపోక ధైర్యంగా యుద్ధం చేయమని అర్జునుడికి శ్రీకృష్ణుడు చెప్పాడు. రాబోయే 37వ శ్లోకంలో ఇప్పటి వరకు చెప్పిన సారాంశాన్నంతా మరొకసారి అర్జునుడికి ఆయన ద్వారా స్వర్గ ప్రాప్తి కోసం పాటుపడే మానవాళికి మరలా తెలియజెప్పబోతున్నాడు. తోవా ప్రాప్స్యసి స్వర్గం, నీవు ఒకవేళ యుద్ధంలో మరణించినట్లయితే వీర స్వర్గాన్ని పొందుతావు. మనం ఈ రోజుకి రాజపుత్రుల వీరులను, వారి వీరత్వాన్ని, గొప్పతనాన్ని ఏ విధంగా చెప్పుకుంటున్నామో అదేవిధంగా జిత్వావా భోక్ష్యసే మహీం, ఒకవేళ గెలుపొందినట్లయితే ప్రపంచంలో గొప్ప ఆధిపత్యాన్ని పొందుతావు. ఈ విధంగా నీకు రెండు రకాలుగాను నష్టం వాటిల్లదు అని వీరులందరినీ ఉద్దేశించి చెప్పాడు. తస్మాత్ ఉత్తిష్ట కౌంతేయ, అందువల్ల లేచి నిలబడు అర్జున. కౌంతేయ అంటే కుంతి కుమార అర్జున అని. యద్ధాయ కృత నిశ్చయ, యుద్ధం నుంచి విరమించుకోకుండా సమస్యకు ఎదురు నిలుస్తానన్న కృతనిశ్చయంతో పరిస్థితిని ఎదుర్కో, లేచి నిలబడు. ఇంతకుముందు మనం అనుకున్నట్లుగానే అర్జునుడు యుద్ధరంగంలో ఉన్నాడు. కానీ మనం జీవితం అనే యుద్ధంలో సమస్యలనే కౌరవుల ముందు ఉన్నాం. మన శక్తినంతా కూడగట్టుకుని ఈ సమస్యలను ఎదుర్కోవాలని యావత్ మానవాళికి తత్వబోధ చేస్తున్నది గీత. ఇది ఒక అర్జునుడికి మాత్రమే చెప్పింది కాదు. మనిషిలో ధైర్యాన్ని, పౌరుషాన్ని నూరుపోస్తుంది గీత. అనంత జీవరాశిలో ఒక జీవుడిలాగా కాకుండా మనిషికి తన ఔన్నత్యాన్ని చాటి చెప్పి తన చుట్టూ ఉన్న పరిస్థితులను సమర్థవంతంగా ఎదుర్కొనేటట్లు తీర్చిదిద్దుతుంది. దీనికంతకు ఒక తత్వం కావలసి ఉంది. ఆ తత్వాన్ని శ్రీకృష్ణుడు ఈ గ్రంథం అంతా చెప్పబోతున్నాడు. ఇది అనుష్ఠాన వేదాంతం. ఇక్కడ నుంచి మనం దీనినే యోగం అని పిలవబోతున్నాం. ఇది జీవితం యొక్క యోగ మార్గం. కానీ యోగం అంటే ప్రాణాయామం, తల కింద కాళ్ళు పైకి పెట్టే వ్యాయామం కాదు.
జీవిత సమరంలో ప్రతికూల పరిస్థితులను స్థైర్యంతో ఎదుర్కొని ఆశించిన ఫలితం పొంది తద్వారా మనలోని దివ్యత్వాన్ని చేరుకోవడానికి మనల్ని సన్నద్ధులను చేయడమే ఈ యోగం. ఈ యోగాన్ని అనుష్ఠించినట్లయితే సమాజంలో శాంతి సౌఖ్యాలు వెల్లవిరియడానికి మనం దోహదపడగలం. అందుకొరకు శ్రీకృష్ణుడు బహుళార్థ సాధకములైన విలువలను యోగంగా చెప్పబోతున్నాడు. సుఖాలకు బానిస కాకుండా ఉత్తేజితుడవై కార్యరంగంలో ప్రయాణం చెయ్యి, లేచి నిలబడు అని శ్రీకృష్ణుడు అర్జునుడికి చెప్పాడు. మన స్వభావం మనల్ని అన్నిటి నుంచి తప్పించుకుని నిర్లిప్తంగా నిరుత్సాహంగా ఉండమంటుంది. ఎల్లవేళలా ఈ స్వభావం నుంచి బయటపడి మేల్కొనమని మన వేదాంతం ఘోషిస్తుంది. జీవితం కష్టజీవులదే కానీ బలహీనులది, నిద్రపోయేవారిది కాదు. ఈ విషయాన్ని తెలియజెప్పే చక్కటి ఉద్యమేన హి సిద్ధ్యంతి కార్యాణి నా మనోరథై అన్న ఒక శ్లోకం హితోపదేశంలో చదువుతాం. దాని యొక్క అర్థం ఏమిటంటే, ఈ ప్రపంచంలో తీవ్రమైన కార్యాచరణ వల్లనే, కష్టపడి పనిచేయడం వల్లనే లక్ష్యం ప్రాప్తిస్తుంది. అంతేకాని తేలికగా కలలు కనడం వల్ల కాదు. అలా భావిస్తే మనోరథాన్ని అది చేస్తా ఇది చేస్తానంటూ అటు ఇటు వట్టిగా గాలిలో తిప్పడమే అవుతుంది. అది కాదు చేయవలసింది. ఈ విధంగా చేస్తే ముసలి సింహం కనుక వేటాడకుండా ఏదో ఒక మృగం నా పట్ల దయదలిచి నా నోటి వద్దకు రాకపోతుందా అని యోచించి ఊరకనే నోరు తెరిచి పడుకున్నట్లు ఉంటుంది. ఆ విధంగా ఏ లేడి కోన నోరు తెరిచి ఉన్న సింహం దగ్గరికి వెళ్దామని దయతలచదు. ఇలా చేస్తే ఆహారం కూడా దొరకదు. బద్ధకాన్ని వదిలి కష్టించి పనిచేయాలి. శ్రీకృష్ణుడి ముఖతః వెలువడిన అద్భుత జీవన తత్వరాగం ఇది. ఉపనిషత్తుల నుంచి ఈ రాగాన్ని వింటూ వస్తున్నాం. ఆ సందేశం నుంచే కొత్తదైన గొప్ప సందేశాన్ని శ్రీకృష్ణుడు అందిస్తున్నాడు. ఇది నిత్యం అనుష్ఠించాల్సిన వేదాంతం. మన స్వస్వరూప దివ్యమైన ఆత్మ అని గ్రహించి ఆ ఆత్మతత్వాన్ని జీవితంలో అనుభూతమనర్చుకోవాలని తెలియజెప్పడమే అనుష్ఠాన వేదాంతం యొక్క ఉద్దేశం. ఇక 38వ శ్లోకం నుంచి స్థిరచిత్తంతో తన ధర్మాన్ని నిర్వర్తించమని అర్జునుడికి బోధించడం జరుగుతుంది. అదేమిటో వచ్చే వీడియోలో మనం తర్వాత విందాం.